హాయ్ ఫ్రెండ్స్, ఉప్పు, కారం, గరం మసాలా, క్యారెట్ తురుము, ఉల్లిగడ్డ, కొత్తిమీర, ఒక బౌల్లోకి ఆయిల్, దోసల పిండి, క్యారెట్ తురుము, ఉల్లిగడ్డ, కొత్తిమీర మిక్సింగ్ చేసుకోవాలి. గ్యాస్ అంటించేసుకొని దానిపైన నాన్ స్టిక్ పేలం పెట్టి దోశలాగానే కొంచెం మందంగా వేసుకోవాలి. దానిపైన క్యారెట్ తురుము, ఉల్లిగడ్డ, కొత్తిమీర చల్లుకోవాలి. గరం మసాలా, ఉప్పు, కారం మిక్సింగ్ చేసింది దానిపైన చల్లుకోవాలి. కొంచెం నూనె కూడా దాని మీద వేసుకోవాలి. దాని మీద వేసుకొని కొంచెం వేడైన తర్వాత తిప్పి వేయాలి. తిప్పివేసి మధ్యలో చీరికలు పెట్టి చీరికల మధ్యలో నూనె వేయాలి. నూనె వేయడం వల్ల మంచిగా కాలుతుంది, టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends. Taste అయితే చాలా బాగుంటుంది. దోస పిండి దోస పిండితోనే చేశాను నేనైతే. ఇలా పీసెస్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంది.